Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
B J P అప్పుడే మొదలు పెట్టేసిందా? చంద్రబాబుకు వరుస షాక్లు. ఏపీలో కూటమి సర్కార్ తొలి ఏడాది పాలన తరువాత మేనిఫెస్టోలో సంక్షేమ పథకాల అమలులో వెనుకబడ్డారన్న విమర్శలు వచ్చాయి. దీంతో చంద్రబాబు హడావిడిగా సూపర్ సిక్స్ పథకాల అమలులో వేగం పెంచారు. దీంతో పాటు ఇతర పథకాలపైన చర్చిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయిన బీజేపీ నేతలు ఆయనపై పరోక్షంగా విమర్శలు మొదలుపెట్టేశారు. ఏపీతో పాటు తెలంగాణకు చెందిన బీజేపీ నేతలు కూడా ఈ దాడిలో ముందున్నారు. ఎంతసేపు అభివృద్ధి గురించి ఆలోచిస్తూ సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదన్న ముద్రను చెరిపేసుకునేందుకు cm chandrababu ఈసారి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు సూపర్ సిక్స్లో రెండు మినహా మిగిలిన పథకాలను తాజాగా అమలు చేశారు. దీంతో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందంటూ సంతోషంగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ పథకాలలో అన్నదాత సుఖీభవ ఎలాగో కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం కిసాన్లో లింక్ కలిగి ఉంది. కానీ ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం పథకం మాత్రం కేంద్రంతో సంబంధం లేదు. అలాగే తల్లికి వందనం కూడా పూర్తిగా రాష్ట్ర పథకమే. కానీ ఏపీ, తెలంగాణకు చెందిన బీజేపీ నేతలు lanka dinakar, కొంపెల్ల మాధవీలత పరోక్షంగా ఉచిత పథకాలపై చర్చను సడన్ గా తెరపైకి తెచ్చారు. ముందుగా మాధవీలత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో మహిళలకు ఉపయోగం ఏంటని, వారు ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నిస్తున్నారు. వారికి కావలసిన ఉపాధి, ఉద్యోగాలు కల్పించాల్సింది పోయి ఈ ఉచిత ప్రయాణాలు ఏంటని ఆమె చిరుబుర్లాడారు. ఇది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అన్నారనుకున్నా అక్కడ పథకం మొదలై చాలా కాలమైంది. తాజాగా ప్రారంభించింది ఏపీనే. అలాగే ap bjp నేత lanka dinakar సైతం మితిమీరిన ఉచిత పథకాలపై జాతీయ స్థాయిలో చర్చ జరగాలంటూ మరో స్వరం వినిపించారు. రాష్ట్రంలో ఇరవై సూత్రాల పథకం అమలు కమిటీ చైర్మన్గా ఉన్న ఆయన ఇతర రాష్ట్రాలలో పథకాల అమలుకు గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అయినా ఆయన ఉచితాలపై జాతీయ స్థాయి చర్చను కోరుతున్నారు. అంతేకాదు, బీజేపీ పాలిన రాష్ట్రాలైన రాజస్థాన్, యూపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో తరహాలోనే ఆచరణీయమైన పథకాల మోడల్ను అధ్యయనం చేసి చంద్రబాబుకు నివేదిక ఇస్తానంటున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే బీజేపీ అప్పుడే చంద్రబాబుపై మొదలుపెట్టేసిందా అన్న చర్చ జరుగుతోంది.